హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ మజ్జిగ చారు ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని తాలింపు మజ్జిగ, పోపు మజ్జిగ అని కూడా అంటారు. ఈ అన్నంలోకి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ మజ్జిగ చారుని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. మా ఇంట్లో అందరూ ఇష్టపడేలా నేను ఎలా చేస్తానో చూడండి. మీరు కూడా ఒకసారి నేను చేసే పద్ధతిని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మజ్జిగ చారు చేయటానికి ఒక హాఫ్ లీటర్ పెరుగును తీసుకున్నాము. మజ్జిగ చారుకి ఫ్రెష్ పెరుగు కన్నా కొంచెం పులిసిన పెరుగు అయితేనే టేస్ట్ బాగుంటుంది. బౌల్లో పెరుగు తీసుకొని బీటర్తో కానీ లేదా మజ్జిగ గుత్తితో కానీ బాగా చిలకాలి. పెరుగు ఉండలు లేకుండా స్మూత్గా ఉండే విధంగా చిలుక్కోవాలి. మనం తీసుకున్న పెరుగుకి 2 కప్పుల వాటర్ సరిపోతుంది. ఇక్కడే సాల్ట్ కూడా 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. మజ్జిగ మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా చేసుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్కని మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేయాక 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగినా సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేగే వరకు బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేసిన క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మజ్జిగను కలుపుకోవాలి. తాలింపు అంతా మజ్జిగ పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి ఉంచుకున్న కొంచెం కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. మజ్జిగ చారుని వేడి చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మజ్జిగ చారు రెడీ అయిపోయింది. వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ మజ్జిగ చారుని ఎలా చేయాలో చూసారు కదా. ఈ హెల్దీ అండ్ టేస్టీ మజ్జిగ చారుని మీరు ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching.